హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు పాడబోయేది గణపతి తాళం అండి. అగణిత పని పనమణి గణ కిరణై రరుణిత నిజ తను రవిత తవదన తట తటలుట దలి కుల కల వినదో గణపతి రబిమత మిహ దిశదుతన లంబోదరవర కుంజ వస్థిత కుంకుమవర్ణధరం శ్వేతాశృంగం బీనసుహస్తం ప్రీతిత సఫలఫలం నాగత్రయాయుత నాగవిభూషణ నానాగణపతితం తత్తం నానాగణపతితం తత్తం నానాగణపతితం. ఇది గణపతికి ఎంతో ఇష్టమైన తాళం అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.